హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వినాయకుని దగ్గరికి 116 ప్రసాదాలు నైవేద్యంగా పెడతాను. అందులో మా వంతుకి వచ్చిన ప్రసాదం ఏం చేసినామంటే, ఇగో రండి చూడు, ఇగ్గో దేవునికి ఇష్టమైన గుడాలు అండ్ జిలేబీ. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని మేము తీసుకుపోయి వినాయకుని దగ్గర పెడతాను. మా దేవుని దగ్గర ఎట్లా పూజ చేస్తారు ఏంటిది అనేది మీకు చూపిస్తా, పాన్రి. ఇదే ఉల్లా మా గణేశుని మండపం. అందరు వచ్చిర్రు. ఇంకా అయ్యగారు రానట్టున్నాడు, మంత్రాలు వినబడతలేవు. చూసిర్రా మా వినాయకుడు? అందరు ప్రసాదాలు తీసుకొచ్చి పెట్టిర్రుల్లా చూడుర్రి. ఇక మేమే లాస్ట్ అయినట్టున్నాం. ఇక నేను కూడా పెడతానా. చూసిర్రా ఉల్లా మా గణపతి? అందరు వచ్చిర్రు, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇటు దిక్కోళ్ళు ఇటు కూర్చున్నారు, అటు దిక్కోళ్ళు అటు కూర్చున్నారు. అయ్యగారి కోసం మా వాళ్ళందరూ ఎదురు చూస్తారు ఉల్లా. పిల్లగాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు ప్రసాదం తిందామా అని చూస్తారు. ఇక నేను కూడా దేవునికి ప్రసాదం పెడతాను. దేవుని దగ్గర ఇక అందరం బొట్లు పెట్టుకుంటాను. ఇక మా అక్క నాకు బొట్టు పెట్టింది, నేను కూడా మా అక్కకు బొట్టు పెట్టిన. అందరు ముందే వచ్చారు కాబట్టి ఎక్కడో అందరు బొట్లు పెట్టుకున్నారు. ఇక మా అత్తమ్మ కూడా పెడుతుంది. ఇక బొట్లు పెట్టేసినాం. ఇంకా నేను ప్రసాదం దేవుని దగ్గర పెట్టలేదు, పెడతా. మా అత్తమ్మని పెట్టమంటే నువ్వే పెట్టు అంటుంది. ఇక నేనే ప్రసాదం పెడతా అని ప్లేట్ తీసుకున్నా.
మంత్రేషः మోర్జం ద్వారాది నిర్వాన్ యస్మాన్ పురస్తదాయ అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. యస్య భానమరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా త్రయోస్తాం సుమనాత్మసాం సర్వతో జయమంగళం. లాభక్షేషాం జయశేషాం కృతక్షేషాం ప్రభవ ఏషాం జనార్దన ఆపద.
అయ్యగారు పూజ స్టార్ట్ చేసిండుల్లా. ఇక అందరమైతే మంచిగా మొక్కుతానం. 116 ప్రసాదాలు అనుకున్నాం కదా, 108 మహా నైవేద్యాలు మాత్రమే వచ్చినాయి. ఈ 108 ప్రసాదాలతోని మా వినాయకునికి సంతోషంగా అందరం ప్రసాదాలు పెట్టినాం. దేవుడా, అందరినీ చల్లగా చూడు, అందరు మంచిగా ఉండాలి. మా అయ్యగారు కూడా పూజ చేసిండు మంచిగా. మేమందరం అయితే మంచిగా మొక్కుకున్నాముల్లా. చూసిర్రమ్మ వినాయకుడు. ఇక పూజ అయితే అయిపోయింది. మా వాళ్ళు ప్రసాదాలు పెడతారు అందరికీ. ప్రసాదం అందరికీ రావాలని పంచిపెడతాండ్రు. ఇగో మాకైతే ప్రసాదం వచ్చింది. నా ప్రసాదం మా అత్తమ్మకి ఇచ్చిన, నేను ఇక వీడియో తీస్తానా. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ప్లేస్ సరిపోతలేదని బయట కూడా బాగా మంది కూర్చున్నారు. కొంతమంది ప్రసాదాలు పంచి పెడతారు, కొంతమంది కూర్చొని ఉన్నారు. ఇక లోపల ప్లేస్ సరిపోతలేదని అందరు బయట మ్యాట్ వేసి బయట కూర్చుండబెట్టారు. అందరు ప్రసాదాలు తింటారు. ఇక ప్రసాదాలు పంచిపెట్టుడు అయిపోయింది. ఇక ఎక్కడోళ్ళు అక్కడ అందరు లేచిపోతారు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పోతుర్రు. చూసిర్రు కదా మా గణపతి పూజ. తండ్రి అందరినీ చల్లగా చూడు.